గౌరవనీయులు ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మరియు బీఆర్ఎస్ ఈ ఎన్నికల అభ్యర్థి మిత్రులు జాజుల సురేందర్ గారు, మన గౌరవ పార్లమెంట్ సభ్యులు శ్రీ బివి పాటిల్ గారు, బీఆర్ఎస్ వ్యవస్థాపక నాయకులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాసన తెలంగాణ రాష్ట్ర శాసనసభ మాజీ స్పీకర్ గౌరవనీయులు మధుసూదనాచారి గారు, మాజీ civil supplies corporation chairman Srinivasa Reddy గారు, జడ్పీ చైర్మన్ దఫేదార్ శోభారాజు గారు, గౌరవనీయులు జనార్దన్ గౌడ్ గారు ఎక్స్ఎమ్మెల్యే, మాజీ మంత్రివర్యులు నేరెళ్ళ ఆంజనేయులు గారు, సీనియర్ నాయకులు గౌరవనీయులు ప్రతాపరెడ్డి గారు, కుడుముల సత్యం గారు, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు, పార్టీ నాయకులు, ఎల్లారెడ్డి నియోజకవర్గ నలుమూలల నుంచి విచ్చేసినటువంటి అక్కా చెల్లెలకు, అన్నదమ్ములకు అందరికీ నా నమస్కారం. నేను మీ అందరినీ ఒక మాట కోరుతా ఉన్నా, తెలంగాణ అంతా కూడా కోరుతా ఉన్నా. మన దేశానికి స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదేళ్ళు గడిచిపోయింది. కానీ దేశంలో ఇంకా కూడా మనకు ఉన్నటువంటి ప్రజాస్వామ్య ప్రక్రియలో రావాల్సినటువంటి పరిణతి, ఆ డెమోక్రసీ యొక్క మెచ్యూరిటీ ఇంకా రాలేదు. ఏ ఏ దేశాలలో అయితే వచ్చిందో ఆ దేశాలు బ్రహ్మాండంగా అభివృద్ధిలో దూసుకొని ముందుకు పోతూ ఉన్నాయి. మన దగ్గర కూడా అది రావాలి. ప్రజాస్వామిక పరిణతి అంటే ఏంది అంటే, ఎలక్షన్లు చాలా వచ్చినాయి, చాలా పోయినాయి. ఎలక్షన్ వచ్చినప్పుడు ఎవరో ఒకరు నిలబడటం, నిలబడ్డ వాళ్ళలో ఎవరో ఒకరు గెలవడం, ఇది మామూలుగా జరిగే విషయమే. ఇంతవరకే కాకుండా రెండు విషయాల మీద మీరు గట్టిగా నిర్ణయిస్తే చాలా మంచి జరిగేటువంటి అవకాశం ఉంటుంది. ఒకటి, నిలబడ్డటువంటి అభ్యర్థి గుణము, ఘనము, మంచి చెడ్డ, ఆయన వ్యక్తిత్వం తప్పకుండా మీరు ఆలోచన చేయాల్సిందే. ఏ వ్యక్తి మంచివాడు, ఏ వ్యక్తి పద్ధతి ఏంది అనేది మీరు ఆలోచన చేయాల్సిందే. అంతకంటే ముఖ్యంగా ఇప్పుడు బీఆర్ఎస్ తరఫున సురేందర్ గారు నిలబడ్డారు, కాంగ్రెస్కి ఎవరో ఆయన నిలబడ్డాడు, బీజేపీ కూడా ఎవరో ఆయన ఉంటాడు. వీళ్ళ వెనకాల పార్టీలు ఉన్నాయి. ఆ పార్టీ ముఖ్యం. ఎందుకంటే ఇక్కడ ఏ ఎమ్మెల్యే గెలుస్తాడో రాష్ట్రంలో ఆ గవర్నమెంట్ ఏర్పడుతుంది. మీ మీ దగ్గర ఉండే బ్రహ్మాండమైన ఒకే ఒక ఆయుధం, వజ్రాయుధం లాంటి ఆయుధం మీ యొక్క ఓటు. ఆ ఓటు అలవోకగా ఆషామాషిగా వేయడం కాకుండా గ్రామం అంతా కూర్చొని, పెద్దలంతా కూర్చొని విచారించి రాయి ఏందో రత్నం ఏందో గుర్తుపట్టి ఓటేసిన నాడు ఎన్నికలలో ప్రజలు గెలవడం అనేది ప్రారంభమవుతుంది. ప్రజలు గెలిచినప్పుడు అది నిజమైన ప్రజా పరిణతి అవుతుంది, ప్రజాస్వామిక పరిణతి అవుతుంది, మంచి ఫలితాలు కూడా వస్తాయి, దేశం కూడా బాగుపడుతుంది, గెలిచిన ప్రభుత్వాలు జవాబుదారీ కూడా ఉంటాయి. కాబట్టి ఆ విధంగా నేను చెప్పే ఈ నాలుగు మాటలు మీరు దయచేసి మీ గ్రామాలకు పోయిన తర్వాత మీరు చర్చించాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. చర్చించి నిజానిజాలు గుర్తించి మీరు ముందడుగు వేసినట్టయితే మంచి భవిష్యత్తు పునాది పడుతుంది, మంచి జరిగే అవకాశం ఉంటుంది. ఇందాక నేను మనవి చేసినట్టుగా పార్టీల చరిత్ర చూడాలని నేను చెప్పిన. మీ అందరికీ తెలుసు, బీఆర్ఎస్ పార్టీ పుట్టిందే తెలంగాణ ప్రజల యొక్క ప్రయోజనాల కోసం, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడం కోసం, తద్వారా ఇక్కడ ప్రజలకు అన్ని రకాలుగా మేలు జరగడం కోసం. ఆ చరిత్ర మీ కండ్ల ముందే జరిగింది. ఈ గులాబీ జెండా పుట్టిందే మీ కనుసనలలో నేను మనవి చేస్తా ఉన్నాను. గులాబీ జెండా పుట్టినాడు ఇదే నియోజకవర్గానికి చెందిన నా తమ్ముడు విఠల్ రెడ్డి బ్రహ్మాండమైనటువంటి పద్యం రాసినాడు. మూగబోయిన కోటి తమ్ముల గలాల అనే పా పద్యం విఠల్ రెడ్డి గారే రాసినాడు. ఆయన బ్రహ్మాండంగా ఆ పాట తెలంగాణ అంతా కూడా మారు మోగింది. విఠల్ రెడ్డి గారు రాసినటువంటి ఆ ఉద్యమం గేయం ఆ సందర్భంలో స్పిరిట్స్ ఆ విధంగా ఉండేవి. మీ అందరికీ నేను కోరేది ఏంటంటే, పదకొండు పది సంవత్సరాల నుంచి బీఆర్ఎస్ ప్రభుత్వం ఉంది. పార్టీల గురించి మీరు ఆలోచించాలన్నప్పుడు ఆ పార్టీల యొక్క వైఖరి ఏంది, ప్రజల గురించి వాళ్ళు ఏం ఆలోచిస్తారు, వాళ్ళ విధానం ఏముంది, రైతాంగం గురించి వాళ్ళ విధానం ఏముంది, పేద సాధుల గురించి వాళ్ళ విధానం ఏముంది, మైనార్టీ సోదరుల గురించి వాళ్ళు ఏం ఆలోచిస్తారు, సమాజాన్ని ఐకమత్యంగా ఎట్లా తీసుకుపోతారు, ఈ విషయాలన్నీ మీరు దృష్టిలో పెట్టుకొని కనుక నిర్ణయం చేస్తే తప్పకుండా మంచి నిర్ణయాలు జరుగుతాయి, మంచి న్యాయం కూడా జరిగేటువంటి అవకాశం ఉంటుంది. బీఆర్ఎస్ చరిత్ర అయితే మీకు తెలుసు, మీ కళ్ళ ముందే జరిగింది. పది సంవత్సరాలు మీ అందరికీ కూడా తెలుసు, తెలంగాణ వచ్చినాడు మంచినీళ్ళు లేవు, సాగునీళ్ళు లేవు, కరెంటు లేదు, చాలా భయంకరమైన పరిస్థితి. చేనేత కార్మికుల ఆత్మహత్యలు, రైతుల ఆకలి సావులు, బతకలేక వలసపోవడాలు, ఇవన్నీ కూడా చాలా దుర్భరంగా ఉండేవి. రెడ్డి గారు ఒక ఆయన బిఆర్ రెడ్డి గారు అని చెప్పి ఆర్థిక శాస్త్రవేత్త బీహార్లో ఉంటే ఆయనను కూడా రప్పించుకొని అందరినీ కలుపుకొని బ్రహ్మాండంగా ఒక మూడు నాలుగు నెలలు కష్టపడి ఒక మార్గం వేసుకున్నాం. మొట్టమొదటి సంక్షేమ రంగానికి ప్రాధాన్యం ఇచ్చినాం. ఆకలి ఉండే, బాధ ఉండే, పేదలు ఉండ్రి కాబట్టి వాళ్ళని ఆదుకోవాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాం. తెలంగాణ గ్రామాలు పచ్చగా ఉండాలి, కలకలలాడాలి, రైతులు మంచిగా ఉండాలి, రైతు బాగుంటేనే దేశం బాగుంటుందనే ఉద్దేశంతో ఒక పటిష్టమైనటువంటి వ్యవసాయ స్థిరీకరణ గురించి ప్రణాళిక తయారు చేసుకున్నాం. అందులో భాగంగా మిషన్ కాకతీయ నేను ఇదే నియోజకవర్గానికి వచ్చిన సదాశివనగర్ చెరువులో నేను కూడా తట్ట మోసిన. ఇప్పుడు కొన్ని పోస్టర్ల మీద మీకు కనబడే బొమ్మలు సదాశివనగర్ చెరువులో నేను ఆ రోజు మోసిన మట్టి తట్టనే ఆ ఫోటోలు ఇప్పుడు పోస్టర్ల మీద కూడా కనపడతా ఉంటాయి. ఈ రకంగా వ్యవసాయ విధానం ఒకటి ఏర్పాటు చేసుకున్నాం. అట్లనే IT రంగం కానీ పారిశ్రామిక రంగం కానీ వాటన్నింటినీ కూడా ఉజ్వలంగా ముందుకు తీసుకొని పోవాలని దాని ప్రణాళికలు వేసుకున్నాం. మీ అందరు నేను ఒకటే మాట మనవి చేస్తా ఉన్నా, ఒక రాష్ట్రం బాగుపడ్డదా, చెడిపోయిందా, డెవలప్ అయిందా, కిందికి పోయిందా అని చూడడానికి కొన్ని గీటురాళ్ళు ఉంటాయి. ప్రధానమైన గీటురాళ్ళు రెండు మూడు ఉంటాయి. నంబర్ వన్, ఆ రాష్ట్రం యొక్క తలసరి ఆదాయం, పర్ క్యాపిటల్ ఇన్కమ్ పెరిగిందా తగ్గిందా. తెలంగాణ ఏర్పడ్డ నాడు మన రాష్ట్రం యొక్క తలసరి ఆదాయం, మన ర్యాంకు ఇండియాలో పద్దెనిమిదో పంతొమ్మిదో ర్యాంకు ఉంది. ఈరోజు ఈ పదేళ్ల కష్టం తర్వాత ఇండియాలో ఈరోజు Telangana rank number one rank అని చెప్పి నేను మీకు మనవి చేస్తా ఉన్నా. అంత బ్రహ్మాండంగా ఆర్థిక ప్రగతి వచ్చింది మనకు. వ్యవసాయం పెరిగింది, పంటలు పెరిగినాయి, అన్ని రకాలు కూడా పరిశ్రమలు పెరిగినాయి, పెట్టుబడులు వచ్చినాయి, IT రంగం బాగా విస్తరించింది, IT exports బాగా పెరిగినాయి. వీటన్నిటి సమాహారంగా చాలా బాగా బ్రహ్మాండంగా తెలంగాణ ముందుకు పోతా ఉంది. ఒకటి ఒకటి ఒక కొత్త సంసారం, కొత్త కుండలో ఈగ వచ్చినట్టు ఆనాడు ఏముండే ఏమి లేకుండే. అటువంటి పరిస్థితులలో ఒక్కొక్క స్టెప్పు, మొట్టమొదటి దెబ్బ కరెంటు బాగా చేసుకున్నాం. ఏడాది అర్థం లోపే ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చేది మొదలుపెట్టినాం అన్ని రంగాలకు, ఈ రంగం ఆ రంగం కాదు. దాని తర్వాత మంచినీళ్ళ బాధ పొడగొట్టుకున్నాం మిషన్ భగీరథతోని. అంతకుముందు ఎండాకాలం వచ్చిందంటే సర్పంచులకు, గ్రామ ప్రజలకు పెద్ద ఘోరం. ఎమ్మెల్యే తిరగాలని పోతే ఎక్కడ పోయినా బిందెల ప్రదర్శనలు, కలెక్టర్ పోయినా ఎమ్మెల్యే పోయినా బిందెలు అడ్డం పెట్టేది. కానీ ప్రతి ఇంటిలో, అది మారుమూల తండా కావచ్చు, చిన్న పల్లె కావచ్చు, పది గుడిసెలున్నటువంటి గూడెం కావచ్చు, ప్రతి ఇంటికి నల్లా సౌకర్యం ఇచ్చి మంచినీళ్ళు ఇచ్చే ఒకే ఒక్క రాష్ట్రం ఇండియాలో ఇవాళ తెలంగాణ అని చెప్పి నేను మీకు మనవి చేస్తా ఉన్నాను. అది మీ అందరి అనుభవంలో ఉంది. దీని తర్వాత సాగునీళ్ళ కోసం ప్రయత్నం చేసినాం. కామారెడ్డి ఎల్లారెడ్డి వెనుకబడి ఉంది ఆ ప్రయత్నంలో కూడా. అందుకే నేను కామారెడ్డికి వచ్చిన. నేను కామారెడ్డి కామారెడ్డి నేను పోటీ చేస్తున్నా అంటే ఎల్లారెడ్డి నాకు వేరే కాదు, నేను రెండింటికి కలిపి ఎమ్మెల్యేగా ఉన్నట్టే లెక్క.
సురేందర్ నాకు తమ్ముళ్ళు అంటాడు, నా కుటుంబ సభ్యులు అంటాడు, నాకు చాలా దగ్గర వ్యక్తి. మొదటి నుంచి ఉద్యమంలో చాలా కష్టపడి పనిచేసిన వాడు, తెలంగాణ ఉద్యమంలో కూడా పనిచేసినటువంటి వ్యక్తి. నేను కామారెడ్డి ఎల్లారెడ్డి ఏం చేస్తున్నా మీకు చూపిస్తాను, నేను మాటలలో చెప్పని చెప్తాను. ఏ విధంగా మీరందరూ సంతోషపడే విధంగా, ఆశ్చర్యపడే విధంగా ఈ రెండింటిని కూడా జంట కాన్స్టిట్యున్సీలుగా సురేందర్ ఎమ్మెల్యే ఉన్నా డిఫాక్టో నేను నేనే ఎమ్మెల్యేగా ఉండి మీకు పనిచేస్తానని మనం చేస్తాను. అప్పుడు ఇక్కడ అద్భుతమైనటువంటి ఆవిష్కరణ జరుగుతుంది, మీకు చాలా బ్రహ్మాండమైనటువంటి అభివృద్ధి మీరు చూడబోతారు. అవన్నీ మీ కళ్ళ ముందరకు వస్తాయని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, రోడ్లు కానీ ప్రతి విషయంలో నంబర్ వన్ అయింది మా తెలంగాణ, మా ఎల్లారెడ్డి, మా కామారెడ్డి అని మీరు గర్వపడే విధంగా నేను చేస్తాను, మీకు మనవి చేస్తా ఉన్నా. ఇక్కడ కొన్ని విషయాల్ని కాంగ్రెస్ పార్టీ యాభై సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని, దేశాన్ని ఏకధాటిగా పాలించింది. ఆ చరిత్ర కూడా మీకు తెలుసు. ఉన్న తెలంగాణ ఊడగొట్టిందే కాంగ్రెస్ పార్టీ. ఉండే తెలంగాణ రాష్ట్రం ఉండే హైదరాబాద్ స్టేట్ పేరు మీద దీన్ని ఊడగొట్టి జబర్దస్తిగా తీసుకుపోయి ఆంధ్రాలో కలిపితే యాభై ఎనిమిది ఏళ్ళు మనం గోసపడ్డాం. కనీసం మంచినీళ్ళు రాలే, ప్రాజెక్టులు రాలే, నీళ్లు రాలే. ఏడు వందల ఫీట్లు, ఎనిమిది వందల ఫీట్లు, ఆరు వందల ఫీట్లు బోర్లు వేస్తే బోర్ల పడ్డారు రైతులందరూ. ఒక్కొక్క ఆయన ఆరు బోర్లు వేస్తే ఒకటి పడితే దీన్ని నీళ్ళు పడితే పడ్డట్టు. ఆ గొప్పతనానికి మళ్ళీ కరెంట్ రాదు. అది పొద్దాక తెరిసేపు, తెలంగాణ తెరిసేపు పెద్ద గందరగోళమైనటువంటి పరిస్థితి. అట్లా అనేక రంగాలు మన ఉద్యోగాలు పోయి, విద్యా అవకాశాలు పోయి, అన్ని రకాల ఆగమైన. ఇవాళ తెలంగాణ తెచ్చుకున్న తర్వాత ముప్పై మూడు జిల్లాలు ఏర్పాటు చేసుకుంటే ఏ స్థాయికి ఎదిగిపోయినామంటే, తెలంగాణ వచ్చినాడు కేవలం మూడు నాలుగు ఉండే మెడికల్ కాలేజీ, ఇలా ముప్పై మూడు మెడికల్ కాలేజీలు పెట్టుకున్నాం, జిల్లాకు మెడికల్ కాలేజ్ పెట్టుకున్నాం. ఇది అభివృద్ధి ఈ విధంగా పోతా ఉన్నాం. తెలంగాణ ప్రతి సంవత్సరానికి పదివేల మంది డాక్టర్లను ఉత్పత్తి చేసేటువంటి రాష్ట్రంగా తయారైంది. చాలా అద్భుతమైనటువంటి రాష్ట్రంగా వెలుగొందుతూ ఉంది. ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ మనల్ని కలిపిన పుణ్యానికి పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఉద్యోగం వచ్చింది. ఆ రోజు ఒక అరవై నాలుగు వందల మందిని కాల్చి చంపినారు. మళ్ళా మనం మొదలుపెట్టిన తర్వాత రెండు వేల నాలుగులో టీఆర్ఎస్తో పొత్తు కలిపితే లాభం అవుతుందని తెలంగాణ ఇస్తాను కాంగ్రెస్ పార్టీ ముందుకు వచ్చింది. మీరందరూ చూసిన, మీరందరూ సాక్ష్యమే దానికి. మంచి మాట ఇస్తే సంతోషం అని చెప్పి మనం కలిసినాం. వాళ్ళకి అధికారం వచ్చింది, ఇక్కడ అధికారం వచ్చింది, అక్కడ అధికారం ఢిల్లీలో వచ్చింది. మరి రెండు వేల నాలుగు, రెండు వేల ఐదు, రెండు వేల ఆరు వరకు ఇచ్చారు కదా తెలంగాణ, ఇయ్యలే. మళ్ళా దోగా చేసినారు. పదిహేను ఏళ్ళు కొట్లాడవలసి వచ్చింది మనం, పదిహేను సంవత్సరాలు. అనేక మంది పిల్లలు చచ్చిపోయినారు. ఉద్యోగులంతా రోడ్డు మీద పడి సకల జనుల సమ్మె చేయవలసి వచ్చింది. చివరికి తిక్కరేగి కేసీఆర్ సచ్చుడో తెలంగాణ వచ్చుడో యాందాకనే మంచిదని ఆమరణ దీక్ష పడితే అప్పుడు ముందుకొచ్చి ప్రకటన చేసినారు. చేసి మళ్ళా వెనుకకు పోయినారు. మళ్ళా బీఆర్ఎస్ పార్టీ రెచ్చగొట్టే ప్రయత్నం చేసినారు, ఆగమాగం చేసే ప్రయత్నం చేసినారు, ఉద్యమాన్ని ఎటువంటి దోకా చేసే ప్రయత్నం చేసినారు. అయినా మనం మొండిగా ఉండి కొట్లాడినాం కాబట్టి వెనకడుగు వేయలేదు. కాబట్టి చివరికి పదిహేను సంవత్సరంలో ముందుకు వచ్చి తెలంగాణ గురించి ముప్పై మూడు పార్టీలు సపోర్ట్ చేసిన తర్వాత అప్పుడు ముందుకు వచ్చినారు. ఈ రకంగా మనకు మోసం చేసిందే కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ నాయకులు ముఖ్యమంత్రులు కాలేదా? నాకన్నా దొడ్డున్నోడు ఎత్తున్నోడు ఎంతమంది ముఖ్యమంత్రి అయింది? బోలెడంత మంది అయింది. కృష్ణా గోదావరి నదుల మధ్య ఉండేటువంటి ఈ ప్రాంతానికి కనీసం మంచినీళ్ళు ఎందుకు ఇవ్వలే నాకు అర్థం కాదు. మంచినీళ్ళు, తాగునీళ్ళు అంటే రాకపాయ, మంచినీళ్ళు కూడా నోసుకోలేము మనం ఆనాడు. ఎన్ని బాధలు పడ్డామో, ఎన్ని బోర్లు, ఒక్కొక్క ఊర్లో ఎన్ని మోటార్లు, ఆ బిల్లులు కట్టలేక ఆ సర్పంచులు చచ్చిపోవుడు, ఎంత భయంకరమైన బాధలు అనుభవించినామో యాద్ చేసుకుంటే భయం అవుతుంది. నిన్న ఎమ్మెల్యే ఉంటే ఆయన పండేదని ఉంటే ఆ నల్లలకు ఆ బోర్లకి ఇష్టానికే సరిపోతుండే. రోజుకో మోటార్ కాలుతుండే, ఓ బందుకు నీళ్ళు వస్తే ఇంకో బందుకు రాకపోతుండే, లేదా నల్లాలదే ఒక నరకం లాగా నీళ్ళు రాని పరిస్థితి ఉండేది. కనీసం నీళ్ళు కూడా వేయలేకపోయింది. ఎక్కడ దాకా పోయిందంటే ఉన్న తెలంగాణను ఊడగొట్టిందే కాంగ్రెస్ నాయకుడు. మళ్ళా మనం కొట్లాడుతుంటే ఒక్క కాంగ్రెస్ ఎమ్మెల్యేలను రాజీనామా చేసిందా? ఉద్యమంలో ఒక్కడన్నా మనతో కలిసి వచ్చిందా? చివరికి అసెంబ్లీలో ఆ కిరణ్ కుమార్ రెడ్డి అని ఒక ముఖ్యమంత్రి, మీరు ఎక్కువ మాట్లాడితే రూపాయి కూడా ఇయ్య తెలంగాణకు ఏం చేసుకుంటావో చేసుకోంటే దేశానికి వచ్చి మనం బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు రాజీనామా చేసింది కానీ ఒక్కరు కూడా రాజీనామా చేయలేదు. మీరందరూ కూడా చూసిండ్రు, వాళ్ళు నోరు మూసుకున్నారు కాబట్టి యాభై ఎనిమిది ఏళ్ళు తెలంగాణ నాశనం కావాల్సి వచ్చింది. మళ్ళా ఇప్పుడు పెద్ద ప్రమాదం వస్తూ ఉంది. అందుకే నేను చెప్పేది ఎలక్షన్ అంటే ఆషామాషిగా తీసుకోవద్దని. ప్రమాదం ఏంటంటే కాంగ్రెస్ నాయకుడు చిన్న చిత్క చెప్తలేరు, రాహుల్ గాంధీ చెప్తున్నాడు. ఏం చెప్తాడు? మూడు నాలుగు విషయాలు చెప్తున్నారు. ఒకటి, కేసీఆర్ పనిలేక ప్రజలు కట్టే పన్నులన్నీ రైతు బంధు ఇచ్చి దుబారా చేస్తుండని మాట్లాడతారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మాజీ పిసిసి అధ్యక్షుడు. రైతు బంధు దుబారానా? దుబారానా రైతు బంధు కాదా? రైతు బంధు ఉండా అన్న? రైతు బంధు ఉండా అన్నంటే ఇక్కడ జాజాల సురేందర్ గెలవాలి. రైతు బంధు ఉంటది, ఉండుడే కాదు, ఇలా పదివేలు వస్తున్నాయి ఎకరానికి, రేపు పదహారు వేలు వస్తాయని చెప్పి నేను మనం చేస్తాము.
మనం ఒకటేసారి ఇస్తామని గప్పాలు కొడతలేము. ఇలా పదివేలు అనేది వచ్చే ఫైనాన్షియల్ ఇయర్లో మార్చి తర్వాత పన్నెండు వేల రూపాయలకు పోతుంది. ఆ తర్వాత సంవత్సరం ఆ తర్వాత సంవత్సరం పెంచుకుంటూ దాన్ని పదహారు వేల రూపాయలకు తీసుకెళ్తాం. ఎందుకంటే ప్రభుత్వ సపోర్టు లేకుండా వ్యవసాయం జరిగే పరిస్థితి లేదు. తెలంగాణ వచ్చే వరకు మన గతింది చెట్టుకోడు గుట్టకోడు అయిపోయినాం, బతకలేకుండా అయిపోయినాం. ఆ కరెంటు రాక వేసిన పొలాలు ఎండిపోవుడు, మోటార్లు కాలిపోవుడు, ట్రాన్స్ఫార్మర్లు కాలిపోవుడు, ట్రాన్స్ఫారం కాలంగానే పైరవకాలు తయారు, ఆ తీయన బోర్కు రెండు వేలు వసూలు చేయండి. ఈ విధంగా డబ్బులు, లంచాలు, అనేక రకాల బాధలు పడ్డాయి. దీన్ని ఒక దరికి తేవాలి అని మేము ఒక ప్రణాళిక వేసుకున్నాం. ప్రణాళిక ఏంది? చెరువుల కింద నీళ్లు వారినా, ప్రాజెక్టులున్న కాడ కాలువల కింద నీళ్లు వారినా ఖచ్చితంగా ట్యాక్స్ తీసుకుంటలేదు, నీటి తీరువ లేదు, రద్దు చేసినాం. పాత బకాయిలు ఉంటే వాటిని కూడా రద్దు చేసినాం. అదేవిధంగా కొత్తగా పారేదానికి కూడా నీళ్ల ట్యాక్స్ లేదు, అన్ని రాష్ట్రాల్లో ఉంది కానీ తెలంగాణలో లేదు. కరెంటు, నాణ్యమైనటువంటి కరెంటు ఇరవై నాలుగు గంటలు వ్యవసాయానికి ఇచ్చుకుంటా ఉన్నాం. ఇలా ట్రాన్స్ఫార్మర్ కాల్తలేదు, మోటార్ కాల్తలేదు, ఆ వైండింగ్ షాపులు పాపం దివాలైపోయింది, ఎక్కడ కూడా ఇబ్బంది లేదు. అదేవిధంగా రైతుకు పెట్టుబడి సాయం అందాలని మూడు రూపాయలకు, రెండు రూపాయలకు, నాలుగు రూపాయలకు మిత్తి తీసుకొని అప్పులపాలైపోతున్నారని, ఆ ట్రాప్లో పడుతున్నారని చెప్పి పెట్టుబడి సాయం కింద రైతు బంధు పెట్టుకున్నాం. ఈ రైతు బంధు కూడా ఇండియాలో ఏ రాష్ట్రంలో లేదు. దీన్ని పుట్టించిందే బీఆర్ఎస్ పార్టీ, కేసీఆర్ అని చెప్పి మనం చేస్తా ఉన్నాం. ఇది ఎక్కడ కూడా లేదు. ఇక్కడ రైతు బంధు పెట్టుకున్నాం. దాని తర్వాత రైతు బీమా పెట్టుకున్నాం. ఎవరైనా దురదృష్టం చనిపోతే రైతు, ఆ కుటుంబం బయట బజార్ల పడద్దని ఐదు గుంటల్లో రైతు చనిపోయినా కూడా వాళ్ళకి ఐదు లక్షల రూపాయలు వస్తా ఉన్నాయి వాళ్ళ ఇంటికి. ఈ విధంగా ఆ కార్యక్రమాన్ని పెట్టుకున్నాం. అదేవిధంగా ధాన్యం కొనుగోలు, మనం ధాన్యం పంట పండిస్తే మీరు అంగడికి పోయి మార్కెట్కి పోయి అమ్ముడు, వాడు సిట్టిచ్చుడు, నెలకు రాపో, పదిహేను రోజులకు రాపో, ఎందుకంటే బాధలు ఉండేవి. ఇప్పుడు ఆ బాధలు లేవు. ప్రభుత్వమే మొత్తం.